<laughs> పుష్ప పుష్ప మార్కెట్లో మార్కెట్లో నీ రేటు మార్కెట్లో నీ రేటు నేషనల్ లెవెల్లో అయినా ఇంటర్నేషనల్ లెవెల్లో అయినా <laughs> వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు పలుకుతుండాది, వెయ్యి కోట్లు పలుకుతుండాది. ఆ విషయం నీకు కూడా తెలుసు పుష్ప, నీకు కూడా తెలుసు. <laughs> నువ్వు ఆ అమ్మీని నువ్వు ఆ అమ్మీని ప్రేమించి ఉండావు కాబట్టి ఆ అమ్మీకి మొదటి ప్రిఫరెన్స్ ఇచ్చేసి మనం పుష్ప <laughs> మనం పెళ్లి చూపులకు వెళ్తాండం. అర్థమవుతుందా? మనం పెళ్లి చూపులకు వెళ్తాండం. కానీ కానీ ఒక్క రూపాయి వెయ్యి కోట్లకు ఒక్క రూపాయి కూడా తగ్గినా <laughs> తగ్గేదేలే, తగ్గేదేలే, తగ్గేదేలే. అర్థం.